Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న చాలామంది నేనేదో కూటమి ప్రభుత్వం కోసం పనిచేస్తున్నాను, లేదంటే తెలుగుదేశం పార్టీ వాడిని కామెంట్స్ చాలా పెట్టారు. బట్ అక్కడికి ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వచ్చినటువంటి జనం, అదే చిత్తూరులో జరిగినటువంటిది ఉంది కదా, దానికి సంబంధించి అదేదో నేను తప్పుడు ప్రచారం చేస్తున్నానని, ఇంకో పచ్చ మీడియా వాడు వచ్చాడని చెప్పి, సరే వాళ్ళ కామెంట్లు వాళ్ళు అలా పడుతూనే ఉంటే మనం ఏం చేయలేము అనుకోండి. ఎందుకంటే నాటకం ఆడారు, డ్రామా అనేది వాళ్ళకి తెలుసు. అది నిజాలు బయటికి చెప్తే నిష్ఠూరంగానే ఉంటుంది, అంతే కదా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇన్ జనరల్గా ట్రయల్ రన్ అనేటువంటి పదం మనం ఎక్కడ వాడుతాం తెలుసా? ట్రయల్ రన్ ఏదైనా వెహికల్ తయారు చేసినప్పుడు ఆ వెహికల్, లేదంటే ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మన ఈ పట్టిసీమ లాంటిది, లేదంటే ఏదైనా డ్యామ్, ఏదైనా సరే కొత్తగా ఏదైనా చేసినప్పుడు దాన్ని టెస్ట్ చేస్తాం చూసారు, దాన్ని నార్మల్గా ట్రయల్ రన్ అంటాం. ట్రయల్ రన్ అంటాం. పట్టిసీమ మోటార్ల ట్రయల్ రన్, కాళేశ్వరం మోటార్ల ట్రయల్ రన్ అని చెప్పి ఇరిగేషన్లో విన్నాం మనం. అలాగే కియా మోటార్స్లో ట్రయల్ రన్ అనేది అప్పుడు చూసాం, కియా ఫస్ట్ కార్ రిలీజ్ అయిన మూమెంట్కి. అలాగా చాలా విషయాల్లో ఈ ట్రయల్ రన్ అనేది ఉంది. అదే for the first time for the first time ఒక విధ్వంసం చేయడానికి, ఒక రాజకీయ పార్టీ ఒక విధ్వంసం చేయడానికి ట్రయల్ రన్ నిర్వహించింది అంటే నమ్మగలుగుతారా? కానీ వాస్తవం ఇది. నిన్న జగన్మోహన్ రెడ్డి చిత్తూరు పర్యటనకి ముందే ఒక ట్రయల్ రన్ నిర్వహించారు. ఆల్రెడీ ఒక స్క్రిప్ట్ అనేది రెడీగా ఉంది. ఆ స్క్రిప్ట్ ఏంటి అనేది తెలుసా మీకు? జగన్మోహన్ రెడ్డి ఒక పర్టికులర్ ఏరియాకి అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చిన వెంటనే అక్కడ దాకా లేనటువంటి జనం అక్కడికి వచ్చేయాలి, చుట్టూ కమ్ముకోవాలి. కమ్ముకున్న తర్వాత ఇమ్మీడియట్గా పక్కనే ఉన్నటువంటి ఒక వైసా వైసీపీ నేత తోటలోంచి ఒక ఐదు ట్రాక్టర్లు మామిడికాయలు తీసుకొని బయటకు రావాలి. వరుసగా ఆ మామిడికాయలు పోసుకుంటూ వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డికి అక్కడ అక్కడ ఉన్నటువంటి డిఎస్పీనో ఎస్పీనో ఎవరో ఒకళ్ళు మీరు ఇక్కడ ఉండకూడదు, మీరు వెళ్ళాలి, ఇంతమందితో కుదరదని వార్నింగ్ ఇస్తూ ఉండాలి. ఇంతలోగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కొంతమంది ఓవర్ యాక్షన్ చేసి పోలీసుల మీదకో లేదంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల మీద ఎవరో ఒకళ్ళు వాళ్ళలో వాళ్ళు కొట్టుకోవాలి. ఇక్కడ ఇది మళ్ళీ అది భద్రతకు సంబంధించినటువంటి ఇష్యూ వస్తుందని చెప్పి పోలీసులకి ఏం చేయాలో తెలియక ఇమీడియట్గా లాఠీ చార్జ్ చేయాలి. అందులో ఒక కార్యకర్త తలపగలాలి. వెంటనే జగన్మోహన్ రెడ్డి కారు దిగేసి అక్కడి నుంచి నడుచుకుంటూ ముందుకు వచ్చేయాలి. ఇది పక్కా స్క్రిప్ట్. ఇది వాళ్ళకున్నటువంటి మీడియా, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ కార్యకర్తల ఫోన్లోను కెమెరాలను రికార్డ్ చేసుకుంటే ప్రజలు కనుక దాన్ని చూస్తే, అమ్మో నిజంగా ఇది స్క్రిప్ట్ కదరా నాయన, ఇది నిజంగానే జరిగింది, జగన్మోహన్ రెడ్డి చూడండి ఎంత కోపంగా మాట్లాడేస్తున్నాడు, అసలు నిజంగా వాళ్ళ కార్యకర్తని చంపేశారు, నరికేశారు, ఇచ్చేశారు, అచ్చేశారు. మనం కూడా షాక్ అయిపోతాం. ఎందుకంటే గుండెపోటు హిస్టరీ అలాంటిది కాబట్టి, గొడ్డలి వేటుకి చెప్పినటువంటి స్టోరీ అలాంటిది కాబట్టి స్క్రిప్ట్. సో ఇక్కడ పోలీసులు అయితే ఇదివరకట్లాగా ఊరుకోవట్లేదు కదా. జగన్మోహన్ రెడ్డి పర్యటనలు అనగానే గతంలో ఉన్నటువంటి మాదిరిగా కంచెలు కట్టడాలు, పరదాలు కట్టడాలు ఇవి లేదు కదా. ఇప్పుడు కంప్లీట్గా డ్రోన్ టెక్నాలజీని ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా వాడుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు చెప్పారు కదా, మీరు వాడుకోండి అయ్యా, పోలీసులు టెక్నాలజీని వాడుకోండి అనేసరికి మా వాడకం ఎలా ఉంటుందో చూపిస్తాను సార్ అని చెప్పి పబ్లిక్కి కళ్ళు చెదిరేలా నిజాలు చూపిస్తున్నారు. కావాలంటే ఈ వీడియో ఒకసారి చూడండి, ఎందుకు ఈ మాట నేను అన్నాను అనేది.
చూశారుగా ఈ డ్రోన్ వీడియో. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఆగాడు అనేది మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఎంతమంది జనాలు ఎక్కడున్నారు అనేది ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఆ పక్క నుంచి ట్రాక్టర్లు రావడం అనేటువంటిది చాలా క్లియర్గా తెలుస్తుంది. వచ్చి కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి కాన్వాయికి ముందే వంపుకుంటూ వెళ్తున్నారు. ఇంతకీ ఆ ట్రాక్టర్లు వైసీపీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తివి, ఆయన ప్రకాష్ రెడ్డి, వైసీపీ మాజీ సర్పంచ్. ఓకే, నిన్న వెళ్ళి అంటే మొన్న తొమ్మిదో తేదీన వెళ్ళి తొమ్మిది ఎనిమిదో తేదీన వెళ్ళి అక్కడ కొనుక్కొని మార్కెట్లో వెళ్ళి ఆ ట్రాక్టర్ల కాయలు కొనుక్కొని వచ్చి మాకు కావాలి ఇవి అని చెప్పి వాళ్ళు చేసినటువంటి పని. ఇంకా డబ్బులు ఇచ్చారో లేదో తెలియదు, ఎందుకంటే ఆ రైతు మాటల్లో కూడా ఏం చేశారనేది బయటపడింది. ఆ ఐదు ట్రాక్టర్ల పంటని తీసుకెళ్ళి రోడ్డు రోడ్డు మీద పోసి దాని మీద నుంచి జగన్మోహన్ రెడ్డి ఎలివేషన్, మామిడి రైతుల్ని కూటమి ముంచేసింది. అక్కడ జరిగినటువంటి విధ్వంసం మాట ఏంటి? సో అర్థమైందా మీకు ఇప్పుడు ట్రయల్ రన్ ఏంటి ఏంటనేది? సో ఇక్కడ ఇంకొకటి, ఇప్పుడు కార్యకర్తల వంతు. వైసీపీ కార్యకర్తలైనా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా, జనసేన బీజేపీ కార్యకర్తలైనా అందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలే. సో ఇది ప్రజలకు చెప్పేటువంటి మాట. మీ అభిమానం ఉండొచ్చు, తప్పు లేదు, కానీ దురభిమానం అనేది ఉండకూడదు. ఎందుకంటే కిరణ్ జయప్రోలు అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ అభిమాని, తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక కార్యకర్త. కానీ ఒక మహిళని కించపరిచాడు అని చెప్పి కూటమి ప్రభుత్వం ఉపేక్షించలేదు ఉపేక్షించలేదు. అలాగే జనసేన బీజేపీలో ఉన్నటువంటి కొంతమందిని కూడా వాళ్ళని ఉపేక్షించలేదు. పవన్ కళ్యాణ్ గారు పార్టీ నుంచి అక్కడ సస్పెండ్ చేశారు. కానీ అదేంటో వైసీపీ కార్యకర్తలకు మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయరు, మిమ్మల్ని ఇంకా రెచ్చగొడుతూనే ఉంటారు. కానీ మీరు ప్రజలు కదా, మా ప్రజలే కాబట్టి ఒక మంచి మాట చెప్పాలన్న ఒక తాపత్రయం అంతే. ఇక్కడ బలిపశువులు అయిపోతుంది జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉండి లబ్ధి పొందుతున్నటువంటి వాళ్ళు కాదు, సామాన్య కార్యకర్తలు అంటే ప్రజలు, సామాన్య ప్రజలు. మీరు ఎందుకు వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డిని చూడడానికి? ఏం అభిమానం చూపించాలో ఇంటి దగ్గర ఉండి సోషల్ మీడియాలోని ఇంకో దాంట్లో కూడా అభిమానం చూపించవచ్చు, దానివల్ల కేసులు రాకపోవచ్చు. కానీ ఇక్కడికి వచ్చి రోడ్డు మీద ఈ రకమైనటువంటిది రప్పా రప్పా నరుకుతాం, ఎందుకంటే ఆ వీడియోలు అన్నీ కూడా ఉన్నాయి. ఇది మిమ్మల్ని రెచ్చగొట్టడం, మిమ్మల్ని రెచ్చగొట్టడం, నిప్పు రాజేసి మిమ్మల్ని రెచ్చగొడితే ఏదో ఒకటి జరిగిపోతుంది, మళ్ళీ తన అధికారంలోకి వచ్చేసేయచ్చు, రాష్ట్రం రావణ కాష్టం అయిపోవాలి, మీలాంటి వాళ్ళకి ఉద్యోగాలు కూడా రాకూడదు. ఎందుకంటే పెట్టుబడులకు సంబంధించి ఏ విధంగా తప్పుడు మెయిల్స్ పెట్టారో అనేది కూడా నిన్న బయటపడింది. కేసులన్నీ మీ మీదకే వస్తున్నాయి, మీకు అర్థమవుతోందా?
ఏ నేత కూడా హ్యాపీగా ఉన్నాడు, వాళ్ళందరూ బాగానే ఉన్నారు. స్క్రిప్ట్ రాసి ఇచ్చినటువంటి వాళ్ళు, మీరు ఏం చేయాలని చెప్పినటువంటి వాళ్ళు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ మీద ఎటువంటి ఈగా వాళ్ళదు. కానీ చివరాఖరికి బలైపోయేది సామాన్య కార్యకర్తలు మీరే. రేపన్న రోజు ఇందులో చదువుకునే వాళ్ళు ఉండొచ్చు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉండొచ్చు, విదేశాలకి వెళ్ళబోయే వాళ్ళు ఉండొచ్చు, రేపు పొద్దున్న ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం పొందబోయే వాళ్ళు ఉండొచ్చు. దీని అంతకీ కూడా వెనక ఒక బ్యాక్గ్రౌండ్ చెక్ అనేది ఉంటుంది, అది మీకు తెలుసు కదా. ఈ బ్యాక్గ్రౌండ్ చెక్లో ఫలానా వ్యక్తి మీద ఫలానా కేసులు ఉన్నాయి, ఫలానా చోట ఇలా ఇది చేశాడు అంటే జగన్మోహన్ రెడ్డిని రెండేళ్ళు జైల్లో పెడితే తప్ప అనర్హత వేటు అనేది పడదు ఆయనకి ఎన్నికల్లో పోటీ చేయడానికి. కానీ మీకు ఒక్క కేసున్నా చాలు జీవితం నాశనం అయిపోవడానికి, ఒక్క కేసున్నా చాలు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి పర్యటనకి వెళ్ళిన చోటల్లా కూడా కార్యకర్తల మీద కొన్ని వందల మంది మీద కేసులు నమోదవుతున్నాయి అక్కడ జరుగుతున్నటువంటి విధ్వంసానికి. కానీ జగన్మోహన్ రెడ్డికి ఏం కావట్లా. నిన్న అయిపోయింది చిత్తూరు పర్యటన అయిపోయింది, హ్యాపీగా బెంగళూరు వెళ్ళిపోయాడు, హ్యాపీగా వెళ్ళిపోయాడు బెంగళూరు. కానీ కార్యకర్తలు ఎంతమంది మీద కేసు నమోదు చేయడం జరిగింది, ఇంకా ఐడెంటిఫై చేస్తున్నారు డ్రోన్ ద్వారా అక్కడికి ఎవరు వచ్చారు, ఏం వచ్చారు, సెల్ ఫోన్ సిగ్నల్స్ ఇవన్నీ కూడా చేసుకుని గూగుల్ టేక్అవుట్ ఇది తీసుకుని పోలీసులు అక్కడ జరిగినటువంటి విధ్వంసానికి హెలిప్యాడ్ దగ్గరికి ముప్పై మందికి మాత్రమే పర్మిషన్ ఉంది అంటే అంతమందిని ఎలా పంపించారు అన్న దగ్గర, పైగా పోలీసుల్ని బ్లేమ్ చేస్తున్నారు కదా, చేతులు నరకాలి, వాళ్ళ భద్రత ఇవ్వట్లేదు, పైగా బెదిరింపులు, వాళ్ళకి చేతులు నరకాలి, డిఎస్పీ చేతులు రప్ప రప్ప నరికేయండి రా అని, చేయి ఎత్తితే నరికేయండి రా అని. ఇక జగన్మోహన్ రెడ్డి సంగతి చెప్పక్కర్లా. అట్లీస్ట్ ఇప్పుడు ఏంటంటే కార్యకర్తలను పోలీసులు కనీసం ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారే, వీళ్ళు తప్పు ఉండదు, ఏదో ఆవేశంతో వస్తారు ఎందుకులే అని చెప్పి స్టేషన్కి తీసుకెళ్ళినా వెంటనే వదిలేసేటువంటి కార్యక్రమాలే ఉంటాయి ఇన్ జనరల్గా. కానీ ఇప్పుడు పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. ఎందుకో తెలుసా? ఎక్కడికి వెళ్ళినా సరే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పోలీసులను పట్టుకొని మీరు సప్త సముద్రాల అవతలున్నా సరే తీసుకొచ్చి మీ గుడ్డలు ఊడదీస్తా, నడి రోడ్డు మీద బట్టలు ఊడదీసి నించోబెడతా అని చెప్పి పోలీసుల ఆత్మగౌరవం మీద దాడి చేస్తున్నాడు, మిమ్మల్ని రెచ్చగొడుతున్నాడు. ఇది మీకు అర్థమవుతోందా? ఇది మీరు అర్థం చేసుకోగలిగితే రాష్ట్ర రాజకీయాల్లో ఖచ్చితంగా మార్పులు అనేవి వస్తాయి. లేదు మేము అర్థం చేసుకోం, మా మొండి వాదన ఇంతే, మా మొండి అభిమానం అంతా ఇలాగే ఉంటుంది, మేము ఇదే చేస్తాం అనుకుంటారా? ఇక్కడ నష్టపోయేది రాష్ట్రం కాదు, డెఫినెట్గా నేను చెప్తా. ఎందుకంటే ఇలాంటి స్క్రిప్ట్లు కానీ, ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఇలాంటివి చేస్తే వాటికి కౌంటర్ ఇవ్వడానికి మాలాంటి వాళ్ళని రెడీగా ఉంటాం హండ్రెడ్ పర్సెంట్. వాస్తవాలు వాస్తవాలు. అలాగని ప్రభుత్వాన్ని వెనకేసుకురాం హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళు తప్పులు చేస్తుంటే తప్పుల్ని కూడా ఎండగడుతూనే ఉంటాం. కానీ రాష్ట్ర అభివృద్ధి అనేది, ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రేపు రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆ తర్వాత ఇంకొకళ్ళ ప్రభుత్వం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రభుత్వం అనేది ఇంపార్టెంట్, అది ఉంటుంది, ఎంటిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ వ్యక్తులే ఉండరు అంతే, వేరే వాళ్ళు వస్తారు, వేరే పార్టీలు రావచ్చు.
వాళ్ళ ఆలోచన పరిధి ఇంకా వేరేలా ఉండొచ్చు. అర్థమైందా? సో వచ్చినటువంటి పెట్టుబడులు కానీ, కంపెనీలు కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ ఇవే శాశ్వతం, వ్యక్తులు కాదు. వ్యక్తుల మీద అభిమానం ఉండొచ్చు కానీ వ్యక్తి పూజ కానీ వ్యక్తుల పట్ల ఆ దురభిమానం అనేది అది ఎప్పటికీ పనికిరాదు. సో కార్యకర్తలు ఇది అర్థం చేసుకోవాలి. మీ మంచిగా చెప్తున్నా, మీరు నన్ను తిట్టినందుకో లేదంటే కామెంట్లు ఇష్టం వచ్చినట్టు పెడుతున్నందుకో ఇది నే నేనేం పర్సనల్గా నేను తీసుకోవట్లే. ఓకే, ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు మీకు చెప్పరు ఈ మాట, ఏ రాజకీయ నాయకుడు కూడా దాదాపుగా చెప్పరు. కార్యకర్తలు అంటే ఏముంది మా తమ్ముళ్ళు. ఎందుకంటే ఇక్కడ నేను చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని కూడా నేను విమర్శిస్తున్నా. ఎందుకంటే ఎన్ని కేసులు పెట్టించుకుంటే అన్ని కేసులు పెట్టించుకోండి అన్నటువంటి ఒక పొరపాటు మాట. అంటే తప్పుడు కేసులు వీళ్ళు పెడుతున్నారు అన్నటువంటిది అది వాస్తవంగా ఉన్నప్పటికీ కూడా ఆ స్టేట్మెంట్ ఆయన ఇవ్వడం అనేది పొరపాటు రాజకీయాల్లో. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చట్టం తెలిసినటువంటి వ్యక్తిగా అప్పుడు ఖండించాలి, ఖండించలేదు. ఇక పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చేసరికి జనసేన యూత్ కొంతమంది ఆయన పర్యటనలు ఎక్కడికి వెళ్ళినా సరే ఏముందబ్బా మా వాళ్ళకి ఆవేశం వస్తే మహా అయితే ఏం చేస్తారు, అరుస్తారు, స్లోగన్లు ఇస్తారు, ఇంకా మాట్లాడితే సైలెన్సర్లు బీకేసి సౌండ్ చేస్తారు. అది కూడా తప్పే. సైలెన్సర్లు పీకేసి సౌండ్ చేసి పొల్యూషన్ క్రియేట్ చేయడాలు, ఆ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడాలు అది కూడా తప్పే. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మా వాళ్ళకి బీపీలు వచ్చేస్తాయి, నన్ను ఏమన్నా అంటే బీపీలు వచ్చేస్తే వాళ్ళ తారు దాడులు చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అవసరం, రాజకీయ అవసరం అది. కానీ వాస్తవంగా మన జీవితం దగ్గరకు వచ్చేసరికి ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు ఇప్పటిదాకా కొట్టేశారు మీకు తెలుసా? వైసీపీ వాళ్ళకి చెప్తున్నా ఈ మాట. జనసేన కార్యకర్తల మీద పెట్టిన కేసులు ఎన్ని కొట్టేశారో తెలుసా? ఇంకా అవలా, కేసులు అలాగే ఉన్నాయి, కేసులు ఇంకా అలాగే ఉన్నాయి. మీకు తెలియకపోతే ఒకసారి చెక్ చేసుకోండి రికార్డ్స్ కావాలనుకుంటే. జస్ట్ కదలట్లేదు అంతే. ఇప్పుడు మీ మీద పెట్టినవి కూడా రేపు పొద్దున్న ప్రభుత్వం మారిన తర్వాత అప్పుడేముంటుంది పరిస్థితి? అంతెందుకండి, ఈ నాలుగేళ్లలో ప్రభుత్వ ఉద్యోగం ఇంకోటి ప్రైవేట్ ఉద్యోగాలకు కూడా ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది ఇంపార్టెంట్ అవుతుంది. మీ మీద కేసులు ఉన్నాయి, మీ సోషల్ మీడియా యాక్టివిటీస్ ఇలా ఉన్నాయి అని చెప్పి వాళ్ళకి తెలిస్తే మీకు ఉద్యోగం వస్తుందా? మీకు భవిష్యత్తు ఉంటుందా? ఇది అన్ని పార్టీల రాజకీయ కార్యకర్తలకి చెప్పేటువంటి మాట. సో దయచేసి అర్థం చేసుకోండి. సో కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వంలో అనవసరంగా మీరు బలిపశులు అయిపోద్దు. Thank you. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.